హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో బీట్రూట్ ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. బీట్రూట్ ఫ్రైని నార్మల్గా కాకుండా ఈ విధంగా కొబ్బరి పొడి వేసి చేశారంటే అసలు బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దానికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బీట్రూట్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు బీట్రూట్ తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ బీట్రూట్ అంతా కూడా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బీట్రూట్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఏ ఫ్రై అయినా చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే ముక్కలు అనేవి బాగా వేగుతాయి. ఈలోగా మనం ఇందులోకి కొబ్బరి పొడిని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 6 నుండి 7 వెల్లుల్లి, అలాగే ఒక 15 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొబ్బరి పొడిని మనం రెడీ చేసుకోవాలి. కొబ్బరి పొడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక నెల రోజుల వరకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈలోగా మనకి చూడండి బీట్రూట్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ముక్కలు అనేవి బాగా మెత్తగా వేగిపోయాయి. మనం ఇందులో వాటర్ వేయం కాబట్టి మనకి లో ఫ్లేమ్లోనే ఈ విధంగా బీట్రూట్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. మనం కొబ్బరి పొడిలోనే ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి సపరేట్గా కారం ఏమీ వేయనవసరం లేదండి, అదే సరిపోతుంది. ఈ విధంగా కొబ్బరి పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నుండి 3 నిమిషాల పాటు ఈ కొబ్బరి పొడి అంతా కూడా మనకి బీట్రూట్ ముక్కలకి పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి.
2 నిమిషాల తర్వాత మనకి బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. బీట్రూట్ ఫ్రై అనేది చాలా రుచిగా వస్తుంది.